హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది సండే చికెన్ చేశాను నేను. మా ఇంట్లో చికెన్ ఎలా ప్రిపేర్ చేస్తున్నాను దీన్ని చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా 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 టేస్ట్గా ఉంటుంది. ఒకసారి పదండి ప్రాసెస్ ఎలా చేస్తున్నాను అందున. ఒక హాఫ్ కిలో చికెన్ తెప్పించాను చూడండి. ఇది అది ఎంటుకలు గట్రా ఏమన్నాయంటే మనం ముందే చెక్ చేసుకోవాలి. అది నీట్గా చెక్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అలాగే కొంచెము నిమ్మరసం వేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోని కొంచెం సాల్టు అలాగే కొంచెం పసుపు, నీసు వాసన రాకుండా ఉండాలంటే పసుపు వేసుకుంటే బాగుంటుంది ముందుగానే. అలాగే కొంచెం కారము మనకి స్పైసీకి తగినట్లుగా వేసుకోవాలి. తర్వాత కర్రీలో పచ్చిమిర్చి వేసుకుంటాము, దానికి ఇవి మ్యాగ్నెట్ కోసం అని కారము వేసుకోవాలి. మనకి చికెన్ అలాగంటే కొంచెం స్పైసీ ఎక్కువగానే ఉంటుంది కదా. ఇది బాగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే దీనికి మనము ఇన్స్టెంట్గా గరం మసాలా తయారు చేసుకుంటాము. మనం బయట నుంచి గరం మసాలా పొడులు గట్రా ఏం వాడట్లేదు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడుగా తయారు చేసుకున్నదంటే ఫ్రైకి చాలా బాగుంటుంది. చూడండి, దీనికోసమని కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు వెల్లుల్లి రబ్బలు, దీంట్లోకి ఒక చిన్న పువ్వు, ఒక నాలుగు మూడు లవంగాలు, చిన్న చెక్క, అలాగే ఒక ఇలాచి ఇలాగ వేసేసుకొని దీన్ని కొంచెం కచ్చాపచ్చగా పౌడర్ చేసేసుకోవాలి. చేసేసుకొని మనం మ్యాగ్నేట్ చేసిన పక్కన పెట్టుకున్న చికెన్లోని అది వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకున దాన్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుంటే బాగుంటుంది. ఉంటే పెరిగేసుకోవచ్చు, లేకపోతే లేదు, కాంటపట్టు కాదు. పెరిగేసుకుంటే కొంచెం జ్యూసీగా ఉంటుంది అనమాట. మసాలా మొత్తం దానికి పట్టేంత వరకు పట్టే వరకున కలుపుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యాగ్నెట్స్ పక్కన పెట్టేసుకుంటే మసాలా మొత్తము ముక్కకు పడుతుంది, ముక్క చాలా టేస్ట్గా వస్తుంది. దీనికోసమని ఆయిల్ వేసుకొని నేను దీనికి నువ్వుల నూనె వాడుతున్నాను. నువ్వుల నూనె టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసమని ఒక రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి ముందుగా ఉంచుకున్నాను. నూనె మరిగిన తర్వాత అందులో వేసుకొని ఇది ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ టైంలోనే కొంచెం కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఫ్రైలోనే డైరెక్ట్గా వేసుకున్న బాగుంటుంది, లేదంటే మనం మ్యాగ్నేట్ చేసినప్పుడు వేసుకున్న బాగుంటుంది. అలాగే మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అవి కలిపేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలకు ఒకసారి మధ్య మధ్యలోనే చెక్ చేసుకుంటూ ఉండాలి, ఉడికిందా లేదా అంతేనా. ఉల్లిపాయలో ఉన్న వాటరు చికెన్లో ఉన్న వాటర్ కలిసి కూడా చికెన్కి అలా ఉడికిపోతుంది అనమాట. ఇలా సింపుల్గా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసుకున్న మసాలాతోనే చాలా టేస్ట్గా వస్తుంది, మనం ప్యాకెట్ల మసాలా కన్నాను. ఇలాగ మూత పెట్టేసి ఐదు నిమిషాలకు ఒకసారి మధ్యలో తీస్తూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మాడినట్టు ఉంటుంది కానీ అలా మాడిందే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి నల్లగా అవ్వకూడదు, మధ్యలో కలుపుతూ ఉండాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది చికెన్ మాత్రము. ఒకసారి ఎవరైనా చేయలేని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. ఇది బ్యాచిలర్ చేసుకున్న ఎవరు చేసుకున్న చాలా బాగుంటుంది. అలాగే దీనికోసమని కొంచెం కొత్తిమీర కడుగుతున్నాను చూడండి. ఇది ఇది శీతాకాలం కదా ప్రజెంట్, కొత్తిమీర చాలా ఎక్కువగా దొరుకుతుంది. అందులో మట్టితో పాటు తీసుకొచ్చి వేసేస్తున్నారు. మనం మనం కట్టెల పాలంగా కడిగినా సరే ఇంకా మట్టి ఉండిపోతుంది. కడిగిన తర్వాత కూడా ఒక్కసారి ఇలా కడుక్కుంటే బాగుంటుంది. చూడండి, మన చికెన్ ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయింది, ఓన్లీ ఆయిల్ ఒకటే కనిపిస్తుంది. ఈ విధంగా చేసుకుంటే ఫ్రై మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. దీంతో పాటు చారు పెట్టుకొని, పిక్క చారు పెట్టుకొని రైస్లో వేసుకొని తింటే యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇంకా వేగిపోయింది కదా, కొత్తిమీర వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేసుకుంటే ఇంకా మన చికెన్ ఫ్రై అయిపోయినట్లే. చాలా యమ్మీ యమ్మీగా ఉంది చికెన్ మాత్రము. మీరు ఎలా చికెన్ చేస్తారనేది నా కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన కామెంట్ని మీకు ఏమనిపిస్తే అదే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏదైనా సరే కామెంట్ చేస్తేనే మీరు నాకు చూసారని సంగతి తెలుస్తుంది. కొంతమంది చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ ఇవ్వట్లేదు. ఒక లైక్ ఇచ్చిన మాత్రాన్ని ఆస్తులేం తరిగిపోవు. చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. అయిపోయింది. ఇంకా ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుంటే ఇంకా మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లుగానే సింపుల్గా అయిపోతుంది. మూత పెట్టేశాను. ఫైవ్ మినిట్స్లో చూడండి ఆయిల్ బయటకు వచ్చిందంటే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్లే. వీడియో మొత్తం చూసారు కదా. Thank you so much.